ఇప్పుడు దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? ముద్ర వేస్తా ఉన్నాడు. ఎవరైతే ఈ కాలపు వాక్యం త్రోసివేస్తున్నారు, ఎందుకు ప్రవక్త వాక్య ప్రవక్త వాక్యాన్ని ప్రవక్త పైన అబద్ధ వీడియోలు ఎందుకు చేస్తారో తెలుసా? ఇది అతిగా ఎందుకు ద్వేషించబడుతుందో తెలుసా వాక్యం? ఈ కాలానికి ఇదే సత్యం, ఈ కాలానికి ఇదే సత్యం. ఎవడు నమ్మినా నమ్మకపోయినా, ప్రపంచం త్రోసివేసినా ఈ కాలానికి సత్యం ఈ కాలపు వాక్యం. అందుకే మరి సంఘ శాఖలన్నీ దీన్ని త్రోసివేస్తా ఉన్నాయి. సంఘ శాఖలన్నీ దీన్ని త్రోసివేస్తా ఉన్నాయి. అతిగా ద్వేషించబడుతున్న వర్తమానం ఏంటంటే ఈ కాలపు వాక్యం. అందరూ ద్వేషిస్తారు దీన్ని, ఎందుకంటే సర్వలోకం మోసపోతుంది. రాజ్యాలు మోసపోతూ ఉన్నాయి, దేశాలు మోసపోతూ ఉన్నాయి, సంఘ శాఖలు మోసపోతూ ఉన్నాయి. కానీ మోసపోయింది ఏదైనా ఉన్నదంటే వధువే మోసపోయింది. వధువు మోసపోదు. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమకలుగును గాక. ఈ వర్తమానం ఎందుకు ద్వేషించబడుతుందో తెలుసా? ఇదే ఈ కాలానికి సత్యం, ఈ కాలానికి సత్యము. దేవుడు అగ్ని స్తంభం ద్వారా, మేఘ స్తంభం ద్వారా రుజువుపరచబడిన వర్తమానం ఇది. దేవుడు అగ్ని స్తంభం ద్వారా, మేఘ స్తంభం ద్వారా ఈ వర్తమానం రుజువుపరిచాడు ఆయన. అందుకే అతిగా ద్వేషించబడతా ఉన్నది. అందుకే ఈ కాలపు వర్తమానం ఎవరికైనా పరిచయం చేద్దంటే వాళ్ళు వినరు. వాళ్ళ చెవులకి కదులు వేయబడ్డాయి. నువ్వెంత చెప్పు వాళ్ళు వినరు. వాళ్ళు మోసపోవడానికి నిర్ణయించబడ్డారు. కానీ ఎవరు వింటారో తెలుసా? ఎవరైతే జగత్తు పునాది వేయబడక మునిపే, ఎవరైతే లోక పునాదులు వేయబడక మునిపే జీవ గ్రంథంలో పేరున్నదో. మీరు అనొచ్చు, ఈ వర్తమానం చాలా మందికి చెప్తున్నాను, ఎవరు వింటలేదు బ్రదర్. వినరు. ఎందుకో తెలుసా? ఎస్ఐ ఆల్రెడీ ప్రవచించాడు. ఎస్ఐ ఆల్రెడీ ప్రవచించాడు మన కాలం కొరకు. మరి యెషయా భక్తుడు చెప్తా ఉన్నాడు ఆరవ అధ్యాయం పదే వచనంలో, వాళ్ళు వినరు, వాళ్ళు వాళ్ళు గుడ్డోళ్ళు, వాళ్ళు వాళ్ళు చెవిటోళ్ళు, వాళ్ళు వారి కన్నులతో చూచి, ఆరవ అధ్యాయం పదో వచనం, వారి కన్నులతో చూచి చెవులతో విని హృదయంతో గ్రహించి మనస్సు మార్ మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయం క్రొవ్వు చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించమని చెప్పాను.
వాళ్ళు చూడలేరు ఈ వర్తమానాన్ని. నువ్వెంత చూపిద్దామన్నా చూడలేరు, నువ్వెంత చెప్దామన్నా వినలేరు. చెవిటోళ్ళు, గుడ్డోళ్ళు. కనీసం కళ్ళున్నా సైగలు చేసి చూపించవచ్చు, కానీ గుడ్డోళ్ళు వాళ్ళు. కానీ కళ్ళు పని చెప్పిన చెవులున్నా పోనీ చెప్పొచ్చు, కానీ గుడ్డోళ్ళు చెవిటోళ్ళు వినరు ఈ వర్తమానాన్ని. వాళ్ళు మోసపోవాలంతే. కానీ మోసపోని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వధువు మోసపోదు. అందుకే వర్తమానం ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? ఎక్కడైతే వధువు ఉన్నదో ఆ స్థలాల్లోకి వర్తమానం వెళ్తూ ఉన్నది. ఈ వర్తమానం వెళ్ళినప్పుడు నిజంగా గొర్రెపిల్ల జీవ గ్రంథంలో పేరుంటే గనక, ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో ఆ పేరు లిఖించబడుతూ ఉంటే గనక, ఈ కాలానికి ఇదే సత్యం. ఆ విత్తనం వాక్యం దగ్గరికి వస్తుంది, ఆ విత్తనం వాక్యాన్ని హత్తుకుంటుంది. కానీ మిగతా ప్రపంచం వినదు. ఎందుకు క్రైస్తవులు ఎన్ని కోట్ల మంది ఉన్నారు? ఎందుకు ఈ వర్తమానం నమ్మట్లేదు? ఎందుకు మోసపోతున్నారు? ప్రపంచ సంఘముల సమాఖ్య. మోసపోవాలి వాళ్ళు, వాళ్ళు మోసపోవాలి. హల్లెలూయా. కానీ ఒక చిన్న గుంపు ఉంటుంది. ఆ చిన్న గుంపే వధువు అయి ఉన్నది. హల్లెలూయా. ఆ వధువును మోసం చేయటం అసాధ్యం, సాధ్యము కాదు. వధువును ఎవడు మోసపరచలేడు. వధువుకి భవిష్యత్ అంతా తెలుసు, వధువుకి ముందు జ్ఞానం అంతా తెలుసు, వధువుకి ఏం జరుగుతుందో తెలుసు. ఆ మృగమునకు ఆరాధన చేయదది, ఆ సంఘ శాఖలతో కలవదు. దేవుడు నామాన్ని మహిమకలుగుగాక. వధువు ఎప్పుడు ప్రవక్త స్వరాన్ని వింటుంది. వధువు ఎప్పుడు ప్రవక్త యొక్క స్వరాన్ని మాత్రమే వింటుంది. ఐదు రకాల పరిచర్యలు ఎవరైతే ప్రవక్త యొక్క వర్తమానాన్ని బోధిస్తా ఉన్నారో ఆ స్వరాన్ని వింటది వధువు. ఇంకా వేరే స్వరాలు ఏమేమో చాలా స్వరాలు ఉన్నాయి ఆన్లైన్లో, యూట్యూబ్లో, కానీ ఏ స్వరం వధువుకి ఎక్కదు. నువ్వు నిజంగా వధువు అయితే దేవుడు నీకు బయలుపాటిస్తాడు. ఏ స్వరం వినాలో బయలుపాటిస్తాడు. ఆ స్వరానికి లోబడతావు నువ్వు. దేవుడు నామాన్ని మహిమకలుగుగాక. ఇప్పుడు ముద్ర వేస్తా ఉన్నాడు. ఫస్ట్ ముద్ర దేవుని ముద్ర. ఎవరికది? ఎవరైతే హేయ కృత్యముల కొరకు మొరపెడతా ఉన్నారు వాళ్ళకి ముద్ర. అవిసెనార బట్ట ధరించుకున్న ఆయన వెనుకాలే ఆరుగురు వస్తా ఉన్నారు.
ఈ ఆరుగురు వర్తమానికులు వస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే గుడ్డితనం ఇస్తూ ఉన్నారు, ప్రజలు గుడ్డి వాళ్ళు చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. దేవుని నమ్మడి మమ్మికలు కాక ఈ వర్తమానం నిన్నేం చేస్తుంది? దేవుని దేవుని యొక్క ముద్ర చేత ముద్రిస్తుంది. సంఘ శాఖల వర్తమానం ఏం చేస్తుంది? నిన్ను మృగము యొక్క ముద్ర వేస్తుంది. నువ్వు చూడకుండా వినకుండా ముద్ర వేస్తుంది. నిన్ను గుడ్డోని చేస్తుంది, నిన్ను చెవిటి వాడిని చేస్తుంది. అదే కదా ఇప్పుడు సంఘ శాఖల్లో వాడికి ఎంత చెప్పి ఇది సత్యం అని చూపించి వాడికి లేఖనాలు ఎన్ని పెట్టి వాడికి నమ్మడు. దేవుడు ఒక్కడని ఎన్ని లేఖనాలు చూపించి నమ్మడు వాడు. బాప్తిసం ఇది కరెక్ట్ అని చెప్పి నమ్మడు వాడు. వాడు గుడ్డోడు, వాడు చెవిటోడు, నమ్మడు వాడు. కానీ వధువైతే లేఖనం చూపించినప్పుడు విత్తనమైతే నమ్ముతుంది, వధువైతే నమ్ముతుంది. హల్లెలూయా. అందుకే ఈ కాలంలో ఏం జరుగుతుందో వధువుకి తెలియాలి, నువ్వు మోసపోకుండా ఉండడానికి. అందుకే ఈ కాలంలో నువ్వు ఎలా జీవించాలో దేవుడు ముందుగానే బయలుపరిచాడు. వ్యక్తిగతమైన జీవితం కలిగి ఉండాలి నువ్వు. దేవుడితో పర్సనల్ ఎక్స్పీరియన్స్ నీకు ఉండాలి. ఇప్పుడు దేవుడి కాలపు వాక్యాన్ని ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడంటే ఆ మూడవ ఈడుపులోకి వెళ్ళడానికి, ఆ మూడవ ఈడుపులో పలకబడిన మాట పరిచర్యలోకి వెళ్ళడానికి దేవుడి కాలాన్ని వాక్యం అంతా కూడా తెరిచి చూపిస్తా ఉన్నాడు. అందుకే దేవుడు.